Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే మాకాయ పచ్చడి అండి. పక్కా కొలతలతో తయారు చేశాను. మామిడికాయలని తెచ్చుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి అప్పుడు చెక్కు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా చెక్కు తీసేసి నీట్గా అలా చక్కగా చెక్కు తీసేయాలండి. ఇప్పుడు పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడితో పెరుగు చట్నీ చేసుకోవచ్చు, పప్పు కూరల్లో వేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు ఈ పచ్చడిని. అందుకని కంపల్సరిగా చేసి ఉంచుతాను నేనైతే ఈ చట్నీని. అలా మామిడికాయలు మొత్తం చెక్కు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి. ఒకే రకంగా కట్ చేయాలన్న ఇదేమీ లేదు ఈ మామిడికాయ ముక్కల్ని. చక్కగా అలా నీట్గా కట్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ వచ్చేసి. ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. పుల్లటి మామిడికాయలు వచ్చాయండి, అందుకని చెప్పి తీసుకొని వచ్చి మాకాయ పచ్చడి పెడుతున్నాను. మామిడికాయలతోటి చాలా రకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చండి, అందులో ఇదొకటి. ఇట్లా ముక్కలన్నీ కట్ చేసుకొని లావుగా సన్నగా అన్ని రకాలుగా కట్ చేసుకోవాలి, ఒకే రకంగా చేయక్కర్లేదు. ఇది వచ్చేసి కేజీ ముక్కలకి గిద్ద ఉప్పు పడుతుందండి. కల్లుప్పు, మెత్తనుప్పు కాదండి, కల్లుప్పు. చూసారుగా, మామిడికాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి గిద్ద ఉప్పు పోయాలి. అది పెద్ద గిద్దండి, అందుకని కొంచెం వెల్తీగా పోసాను. పసుపు కూడా వేసుకోవాలి. వేసి వాటిని బాగా కలబెట్టి ఉప్పు సరిపోకపోతే పచ్చడి పాడైపోతుందండి. ఉప్పు కరెక్ట్గా కొలతలతో పోసుకున్నామంటే పచ్చడి ఎన్నాళ్ళైనా పాడైపోదండి. నలుపు వస్తుందే కానీ నెక్స్ట్ ఇయర్కి కూడా పనికి వస్తుంది. అలా కలబెట్టి ఉంచి 3 రోజులు ఉంచాలండి. 3 రోజుల తర్వాత చూస్తే అలాగొస్తుంది. ఓటొచ్చేసి ముక్కలు తగ్గిపోతాయండి. మొన్న పెట్టినప్పుడు పైదాకా వచ్చాయి కదా, ఓటు వచ్చేసరికి తగ్గిపోయాయి. వాటిని ఇప్పుడు వచ్చేసి ఒక చిల్లు బుట్టలో అయినా పోసుకోవచ్చండి. నాకు కొంచెం ఇది కదా అందుకని చెప్పానని నేను క్లాత్లోనే తీస్తున్నాను. అలా క్లాత్లోకి వేసి ముక్కలన్నీ మెత్తగా మొత్తం పిండేసుకోవాలి. ఓటంతా డబ్బాలోకి వచ్చేటట్లుగా ముక్కల్ని గట్టిగా పిండుకొని చక్కగా పిండేసి మొత్తం వాటిని ఊట మిగులుద్దండి. ఊటను పక్కన ఉంచేసుకొని ఈ ముక్కలు మొత్తం కూడాను ఇంకా ఇందులో కూడా ఊట ఉంటుందండి. గొంతు కొంచెం పొంగురు పోయిందండి ఫంక్షన్స్కి వెళ్ళి కూలింగ్ వాటర్ తాగి అది ఇది చేసి. చూసారుగా ఊట అలా వస్తుంది. ఆ ఊటను పక్కన పెట్టుకొని ఈ ముక్కల్లో కూడా ఇంకా ఊట ఉంటుందండి. అందుకని చెప్పి వాటిని మెలితిప్పి దాని మీద ఒక కవర్ వేసి, ప్లాస్టిక్ కవర్ వేసి బరువు పెట్టుకున్నామంటే అందులో ఊట మొత్తం బయటకు వచ్చేస్తుందండి. బరువు కోసమని సన్నికల్లు రాయి అంటారండి, దాన్ని పెట్టాను. దాన్ని పెట్టేసరికి చక్కగా ఒక 2 గంటలు 3 గంటల కల్లా ఊటంతా బయటకు వచ్చేస్తుంది. క్రాస్గా పెడితే ఊట కారుద్దని దాని కింద రాయి పెట్టాను. ఇదిగోండి ఊటంతా వచ్చేసిందండి. చూసారుగా ఊట చక్కగా బయటకు వచ్చేసింది. ఈ ఊటను కూడా ఆ డబ్బాలో పోసేసుకొని ఈ ముక్కల్ని ఎండబెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే బాగా ఎండిపోతాయి. బాగా మరీ ఎండగా పెట్టకూడదండి, ఒకరు మెత్తగా ఉండేటట్లే ఎండబెట్టుకోవాలి. పాలిథిన్ కవర్లోకి తీసుకొని ఇప్పుడున్న ఎండలకి ఒకరోజు ఎండ పెడితేనే సరిపోయిందండి. ఒకరోజు అట్లా ఎండలో పెట్టేసి ఎండబెట్టేశాను. ఎండిన తర్వాత ఇట్లాగొచ్చాయండి ముక్కలు. ఇట్లా వచ్చిన ముక్కల్ని కొంచెం తీసి పక్కన పెట్టుకుంటామండి. తోటకూర పులుసు కూరకి, పప్పు కూరల్లోకి వేసుకోవటానికి అవి బాగుంటాయి. మిగిలిన ముక్కలు మొత్తం ఊటలో కలిపేసి అందులోకి గిద్ద ఉప్పు చెప్పాను కదండి, అరగిద్ద కారం పోసుకొని దాన్ని వచ్చేసి బాగా కలబెట్టుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు ఒకేసారి పెట్టేసుకుంటామండి. ఈ తాలింపులోకి ఆవాలు, మెంతులు కొంచెం వేడి చేశానండి. కొంచెం వేడి చేసి వాటిని మిక్సీ పట్టాను. రెండు కంపల్సరీ అండి, కొంచెమేనండి, ఎక్కువ అక్కర్లేదు. తాలింపు కోసమని గిన్నెను పెట్టి ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇంగువ, ఇంతేనండి, ఇంకేం అక్కర్లేదు. పసుపు వేసి బాగా చిటపట్లాడనిచ్చి ఆవాలు, ఎండుమిర్చి చిటపట్లాడిన తాలింపుని తీసుకొచ్చి చట్నీలో వేసుకోవటమేనండి. వేడివేడిగా ఉన్నప్పుడు జాడీలో పెట్టకూడదండి. చట్నీలోకి తాలింపు వేసేసరికి చట్నీ వేడెక్కుద్ది కదండి. అప్పుడు దాన్ని బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆవాలు, మెంతిపిండి వేసి తాలింపును కూడా వేసేసి బాగా కలబెట్టుకోవాలి. తాలింపు మొత్తం చల్లారిన తర్వాత దాన్ని జాడీలోకి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.